వందకు పైగా మృతదేహాలను తనతో పాతి పెట్టించారంటూ ఒక వ్యక్తి జూలై ఫోర్త్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రైజ్ చేశాడంట. ఆ మృతదేహాలన్నీ కూడా మహిళలవి, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలవి, స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లలవి. ఇది జరిగింది ఎక్కడో కాదు, కర్ణాటకలోని ధర్మస్థలలో. ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కూడా అక్కడే లెవెన్ ఇయర్స్గా శానిటేషన్ వర్కర్గా పనిచేసిన వ్యక్తి. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ధర్మస్థల, అక్కడ మంజునాథ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడే నేత్రావతి నది కూడా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అక్కడే ఒక వ్యక్తి రెండు వేల మూడులో శానిటేషన్ వర్కర్గా జాబ్లో జాయిన్ అయ్యాడు. అతని పేరు మనకు తెలియదు, లీగల్ ఇష్యూస్ వలన అనే అతని పేరు బయటికి కూడా రాలేదు. సో మనం అతనికి ఒక పేరు పెట్టుకుందాం, రామయ్య అని ఒక పేరు అనుకున్నాం. ఈ రామయ్య అక్కడ పనిచేస్తున్నప్పుడు అక్కడ ఉండే కొందరు పెద్ద మనుషులు ఆ రామయ్యకు ఒక పని చెప్పేవాళ్ళంట. ఏం పని అంటే డెడ్ బాడీస్ను పాతి పెట్టమని నేత్రావతి నది ఒడ్డున. ఈ డెడ్ బాడీస్ అన్నీ కూడా సూసైడ్ చేసుకున్న వ్యక్తులవి కాబట్టి పాతిపెట్టు అని తనతో బలవంతంగా పాతి పెట్టించేవారంట. కానీ కొన్ని డెడ్ బాడీ చూసినప్పుడు రామయ్యకు ఇదేదో తేడా వ్యవహారం లాగా ఉందని అర్థమైపోయిందంట. ఎందుకంటే ఆ డెడ్ బాడీస్ పైన గాయాలు, సెక్సువల్ అసాల్ట్ చేసినట్లు గుర్తులు ఇవన్నీ ఉండేసరికి రామయ్య ఇక ఈ పని నేను చేయలేనని చెప్పేసినంట. కానీ ఆ పెద్ద వ్యక్తులు నువ్వు ఈ పని చేయకపోతే నీకు కూడా ఇదే గతి పడుతుందని బెదిరించి ఆ పని అలాగే చేయించేవారంట. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఒకసారి రామయ్య ఇంట్లో ఉండే మహిళలే ఈ సెక్సువల్ హరాస్మెంట్ ఫేస్ చేయాల్సి వచ్చిందంట. ఇంకా అంతే, రామయ్య భయపడిపోయి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. కానీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా, అది మనం ఇష్టం లేని పని చేస్తే ఎక్కడున్నా కూడా గుచ్చుతూ ఉంటుంది అనమాట. రామయ్యకు కూడా అలాగే జరిగింది. సో తను బయటికి వచ్చి నిజాలు చెప్తే కనీసం ఆ చనిపోయిన వాళ్ళ డెడ్ బాడీస్కు అంత్యక్రియలన్నా సక్రమంగా జరుగుతాయని ఫిక్స్ అయిపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు. బయటకు వచ్చేసి వ్యక్తి జూలై ఫోర్త్న కంప్లైంట్ చేస్తే పోలీసులు ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ వ్యక్తి చెప్పేది నిజమో అబద్ధమో ఎవ్వరికీ తెలియదన్నమాట. కానీ ఈ రామయ్య చెప్పేది నిజమే అనడానికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఈ వ్యక్తి తను ఎక్కడైతే ఆ డెడ్ బాడీస్ను పాతి పెట్టాడో తనకు ఇంకా గుర్తుందని అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్తాను, ఆ తవ్వి చూడండి అని చెబుతున్నాడు. కానీ పోలీసుల నుంచి నో రియాక్షన్, నో యాక్షన్. దీనిపైన supreme court lawyer K V Dhananjay గారు మాట్లాడుతూ ఇది మినిమం కామన్ సెన్స్ అని ఒక వాచ్ ఎగ్జాంపుల్తో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు.
I have stolen a watch, a gold watch. I put that gold watch in my pocket. It's right here there. And then he says that to you. What would you do? The law corresponds to common sense.
అది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక గోల్డ్ వాచ్ని దొంగతనం చేశాడు వేరే వాళ్ళ బలవంతంతో. సో అతను దొంగతనం చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి నేను ఇలా వాచ్ని దొంగతనం చేశాను వేరే వాళ్ళ ఫోర్స్ వలన, అది ఇంకా నా జోబులోనే ఉంది అని ఆ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినప్పుడు మినిమం కామన్ సెన్స్తో ఎవరైనా ఏం చేస్తారు, అతని జోబులో ఉండే వాచ్ని ఫస్ట్ తీసి చూస్తారు. సో ఇక్కడ కూడా సేమ్ ఇష్యూ అనమాట. రామయ్య తను ఎక్కడెక్కడ శవాలను పాతి పెట్టాడో చూపిస్తా అంటున్నా కూడా పోలీసులు ఎలాంటి రియాక్షన్ లేదంటే, ఇంకా సెకండ్ రీజన్ ఏంటంటే రెండు వేల పన్నెండులో సౌజన్య అనే అమ్మాయి ఇదే ధర్మస్థలిలో కాలేజీకి వెళ్ళి ఇంటికి వస్తూ మిస్ అయింది. నెక్స్ట్ డేనే ఆ అమ్మాయి డెడ్ బాడీ వాళ్ళ ఇంటికి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఫైండ్ అవుట్ అయిందనమాట. ఆ అమ్మాయిని కూడా సెక్సువల్ అసాల్ట్ చేసి ఆమె దుస్తులు లేకుండా చేసి, ఇంకొక విషయం ఉంది, I don't know how to say it but ఆమె ప్రైవేట్ పార్ట్స్లో మట్టితో నింపేసి వాళ్ళ ఇంటి దగ్గర పడేసి వెళ్ళిపోయిందంట. కానీ ఈ కేసు ఒక మతి స్థిమితం లేని సంతోష్ అనే వ్యక్తిపైకి వెళ్ళిందంట. ఎందుకంటే ఆ వ్యక్తి ఆ డెడ్ బాడీకి కొంచెం దూరంలో అలా కూర్చొని ఉన్నాడు. సో ఆ కేసు తనపైకి వెళ్ళింది. ఆ సంతోష్ అనే వ్యక్తి యొక్క డిఎన్ఏ శాంపిల్స్ కూడా ఆ అమ్మాయి డెడ్ బాడీ దగ్గర దొరకలేదు. కానీ తనే చేశాడని కోర్టులో ప్రొడ్యూస్ చేసి క్లోజ్ చేసేసారంట. ఇంకా మూడవ రీజన్ ఏంటంటే అనన్య భట్ అనే అమ్మాయి రెండు వేల నాలుగులో ఇదే ధర్మస్థలిలో టెంపుల్ను చూడ్డానికి వెళ్ళి మిస్ అయింది. ఇప్పటి వరకు తెలియదు ఆమె ఏమైపోయిందో కూడా. అనన్య భట్ వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ చేశారంట, కానీ వాళ్ళ కూతురు ఆచూకీ దొరకలేదు. కానీ ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఆమె మళ్ళీ కోర్టు ముందుకు వచ్చారంట. సో ఒక జర్నలిస్ట్ అడిగిందంట, ఎందుకమ్మా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ కోర్టు ముందుకు వచ్చారు అంటే, వందలకు పైగా శవాలను పాతి పెట్టాము అని చెప్తున్నారు కదా, వాళ్ళల్లో మా పాప కూడా ఉంటే కనీసం అంత్యక్రియలన్నా చేపిద్దామని మళ్ళీ ఇన్ని రోజులకు వచ్చాను అని చెప్పిందంట. ఈ మూడు విషయాలు చూస్తుంటే ఈ శానిటేషన్ వర్కర్ చెప్పేది నిజమేమో అనిపిస్తుంది. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు, మనం డిసైడ్ చేయలేం, కాలమే డిసైడ్ చేస్తుంది. ఆ వ్యక్తి చెప్పేది నిజమైతే ఇందులోని బాధితులైన అందరి కుటుంబాలకు న్యాయం జరగాలని కోరుకుందాం.